హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ నేను మీకు చూపించే వీడియో ఏంటి అనుకుంటున్నారా? మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతము అలాగే భజన కూడా పెట్టుకున్నారనమాట. అందుకనే మేము అందరం వెళ్ళాము. సత్యనారాయణ వ్రతం అనేది దాని గురించి నేనేం చెప్పక్కర్లేదు, ఎందుకంటే నాకన్నా బాగా మీకే తెలుసు అనమాట. అయితే నా వంతుగా నాకు తెలిసింది ఏంటో మీకు చెప్దాం అనుకుంటున్నాను. అన్నవరం దేవాలయంలో శ్రీ సత్యనారాయణ స్వామికి చేసే పూజ ఈ వ్రతాన్ని హిందూ వధువరులు శ్రద్ధగా ఆచరించిన వారి కాపురం దివ్యంగా ఉంటుందని పురాణాల ప్రకారం తెలుస్తుంది. విద్యార్థులు, వ్యాపారులు వారు ఆచరించిన విజయం పొందక తప్పదని అందరూ నమ్ముతారు. మీరు ఇక్కడ చూస్తున్న అమ్మాయి మా చిన్నత్తయ్య గారి వాళ్ళ అమ్మాయి అన్నమాట. నాకు మరదలవుతుంది. తను వాళ్ళ అబ్బాయి. ఈ బుడ్డ అయినా మా బుడ్డోడితో సమానంగా ఆ డమరకం కోసం ఎలా కొట్టుకున్నారంటే అలా కొట్టుకున్నారు. మా వాడేమో ఇవ్వనని, తనేమో తీసుకుంటాను అని చెప్పి లాక్కుంటున్నాడు. ఇదంతా ఇలా కాదని చెప్పి వీడైతే దాన్ని తీసుకుని ఏకంగా వెళ్ళిపోయాడు అనమాట అక్కడి నుంచి. ఈయన ఇంకా మాటల్లో పడి మర్చిపోయాడు అనమాట ఇంకా డోలక్ గురించి. ఇక వ్రతం అయితే కథలు అయిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నారు. కలియుగంబున లోక సంచారం చేసిన నారదుడు లోకుల బాధలు చూడలేక మహావిష్ణువును ప్రార్థించగా స్వామి ఇటులా తెలిపాను. కలియుగమున నేను సత్యనారాయణ రూపం దాల్చితిని. కావున శ్రీ సత్యనారాయణ వ్రతం చేసిన వారికి శోక దుఃఖాలు తొలగి ధన ధాన్య అభివృద్ధి చెంది సంతాన సౌభాగ్యాలు కలిగి కోరిన కోరికలు తీరుతాయి అని ఆయన సెలవిచ్చారనమాట. అందుకని ఈ వ్రతాన్ని అందరూ ఆచరిస్తారు. మేము కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క ముఖ్యమైన భాగం వ్రత కథ. ఈ కథను వ్రతం చేసే సమయంలో చదువుతారు లేదా వింటారు. కథలో సత్యనారాయణ స్వామి మహిమలు మరియు వ్రతం యొక్క ప్రాముఖ్యత గురించి వివరిస్తారు. ఆ తర్వాత అందరికీ ఇష్టమైనది వ్రత ప్రసాదం. భక్తులకు ప్రసాదం పంచుతారు. ఈ స్వామివారి ప్రసాదం నిజంగా చాలా బాగుంటుందండి. అన్నవరం వెళ్తే మాత్రం ప్రసాదం మాత్రం తప్పకుండా తింటానన్నమాట. ఇక వ్రతం అయిపోయింది, కథలు అయిపోయాయి, ప్రసాదం కూడా తీసుకున్నాం. ఇంకా ఇప్పుడు మా వాళ్ళందరూ కలిసి కోలాటం అయితే స్టార్ట్ చేసాం అన్నమాట. మీరే చూడండి, మా గురువుగారు వచ్చేసారు, ఇంకా పాట అయితే అందుకుంటున్నారు.
రాములో వచ్చినారమ్మా, రాములో వచ్చినారమ్మా, రామ భక్తులార రాములో వచ్చినారమ్మా. రాములోరి నామమంట అంటే ఆనందమంట,
రాములోరి నామమంట అంటే ఆనందమంట,
రాములోరి నామమంట వింటే వివేకమంట,
రాములోరి నామమంట వింటే వివేకమంట,
రాములోరి నామమంట రాసిన ధన్యమంట,
రాములోరి నామంట
రాములోరు రాములో వచ్చినారంట రామ భక్తులార రాములో వచ్చినారమ్మా. రాములోరి రూపమంట నీలా మోహనమంట.
రాములోరి రూపమంట నీలామోహనమంట.
రాములోరి రూపమంట ముద్ద మనోహరమంట.
రాములోరి రూపమంట
ముద్ద మనోహరమంట. రాములోరి రూపమంట చూడా కనుల చాలదంట. రాములోరు రాములోరు రాములో వచ్చినారమ్మా. రామ భక్తులార రాములో వచ్చినారమ్మా. రాములోరి పాదమంట గంగమ్మకి పుట్టినంట. రాములోరి పాదమంట గంగమ్మకి పుట్టిన. రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసనంట. రాములోరి పాదమంట రాయికి ఆయువు పోసన. రాములోరి పాదమంట తాకిన ద్రవ్యమంట. రాములోరు ఆ రాములోరు ఆ రాములోరు రాములోరు వచ్చినారమ్మా. రామ భక్తులార రాములోరు వచ్చినారమ్మా. రాములో వచ్చినారమ్మా. రామ భక్తులార రాములో వచ్చినారమ్మా. రామదేవ దేవుడు నాగా నరన్న దివ్య సుందరి నాగో నరన్న మాలా సుందరి నాగో నరన్న మామాలంత కలిసి నరన్న మావి నీల కలిసే నరన్న బావిలో నాగా నరన్న బాల నాగవయ్యో నరన్న నాగా నరన్న దివ్య సుందరి నాగో నరన్న మాలా సుందరి నాగో నరన్న సాములంత కలిసి నరన్న నువ్వు నీల కలిసే నరన్న రేవులు నాగా నరన్న బాల నాగవయ్యో నరన్న జయ కపీస రామదూత తిలక బలరామ అంజని పుత్ర నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార కుమతి రూపధరి సుందరి రామ వికట రూపధరి లంక జరామ భీమ రూపధరి అసుర కుమారి రామచంద్ర కే కాజ సవారే.
సింధు, నువ్వు కూడా పడ్డావు ఇందాక అక్కడ నుంచున్నప్పుడు. నువ్వు పడ్డావు.
आय सजीवन लखन जियाए सखी गैया रघुवर लाए रघुपति कीन्ही बहुत बड़ाई महाभारत सम दुनिया गाए.
ఇక మేమైతే ఆ కోలాటాలు అవి చేసి చక్కగా ఆ స్వామివారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అలాగే ఆంజనేయ స్వామిని పాటలు పాడుకుని చక్కగా కోలాటాలు అయితే చేశాము. ఆ తర్వాత మా అత్తయ్య గారికి పాపం పార్ట్నర్ దొరకలేదన్నమాట. అందుకని చెప్పి ఆవిడ డోలక పట్టుకుని దాని మీద వాయించారనమాట.
సో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో ఎక్కడితో అయితే ముగించేస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి వీడియో ఏంటని నేను ఆలోచిస్తూ ఉంటాను. అంతలో మీరైతే మాత్రం ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వండి. ఇంకా కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది, మన వీడియోస్ ఏం పెడితే బాగుంటుంది అని చెప్పండి. ఇది నా ఛానలే కాదు, మన ఛానల్. మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. అంతవరకు సెలవు, నమస్కారం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.